సో ఇదిగోనండి, నేను దేవాలయాన్ని పన్నెండున్నరకి క్లోజ్ అయిపోయాయని చెప్పేసి శాంతమ్మ కెథడ్రల్ బసిల్లాకైతే వచ్చాను. ఇది అద్భుతమైన చర్చ్, ఐదు వందల ఏటి నాటి కాలం చర్చ్ అండి. సో ఇది మనకి సెయింట్ థామస్ కెథడ్రల్ బసిల్లా అని కూడా మనం పిలుస్తుంటారు. చూడండి, చాలా పెద్ద చర్చ్. సో లోపలికైతే వెళ్ళి యేసు ప్రభుని ఒకసారి చూసేసి బయటకు వచ్చి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. చాలా బ్యూటిఫుల్ చర్చ్, చాలా పెద్ద అండి. డైమండ్స్ అనేవి రెండు వందల పదిహేను ఇంటూ నూట ముప్పై ఐదు ఇంటూ నలభై ఫీటు మొత్తం లెంత్, బెర్త్, హైట్ ఇదంతా చాలా పెద్ద చర్చ్ ఇది. సో అందుకే దీన్ని one of the tourist location కింద కూడా మనకి చెన్నై వాసులు పరి పరిగణలోకి తీసుకున్నారు. చాలా అద్భుతమైన చర్చ్ ఇది. సో ఇదంతా కూడా మనకి ఉంది చూడండి, ఇదంతా కనిపిస్తుంది కదా. ఆ ఫిలోమెనా చర్చ్లో కూడా ఎలాగైనా ఇదంతా నియోగోతిక్ ఆర్కిటెక్చర్స్, బ్రెజిలియన్ కట్ ఇది. సో చాలా అద్భుతంగా ఉందండి చర్చ్. హల్లెలూయా. సో ఇదంతా కూడా బ్రెజిలియన్ ఆర్కిటెక్చర్ అండి. మనకి చాలా అద్భుతమైన చర్చ్ ఇదంతా కూడా మనకి క్యాథ క్యాథలిక్ చర్చ్ ఇదంతా. So so in the name of Father and the Son and the Holy Spirit. చిన్నప్పుడు మా చర్చిలో మేము ఇదే నేర్చుకున్నాం. సో నేనైతే బయటికి వెళ్ళి ఆ ఆర్కిటెక్చర్ అంతా చూపిస్తాను. చాలా అద్భుతమైన చర్చ్ అండి ఇది. చర్చ్ లోపలికి అయితే వెళ్ళానండి, చాలా అద్భుతంగా ఉంది. మనకి మదర్ తెరేసా, మరియమ్మ, ఇంకా లొప్స్న చాలా బాగున్నాయి. సో చూడండి, నిర్మాణం అనేది ఒక అద్భుతం. సో ఐదు వందల ఏటి నాటి కాలం చర్చ్ అంటే మామూలు విషయం కాదు. ఇది మనకి పదిహేను వందల ఇరవై మూడులో కంప్లీట్ అయితే చేశారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్ట్రక్చరు ఇదేంటి ఐదు వందలు అంటున్నాడు కొత్తగా కనిపిస్తుంది అని అనుకోకండి. ప్రజెంట్ స్ట్రక్చర్ అనేది మనకి ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో సిస్టర్స్ ఉన్నారు కదా, ఆ సిస్టర్స్ చిన్నప్పుడు మాకు కూడా అలానే ఉండేవారు. అంటే సిస్టర్ యానట్ సిస్టర్ అని, రేచల్, ఇంకా అనిల సిస్టరు, దీప్తి థామస్ ఆ డ్రెస్లే వేసుకునేవారు. ఆ పాత రోజుల జ్ఞాపకాలు వేరేవి, అదొక డిఫరెంట్ లెవెల్.
సో శాంతమ్ కెథడ్రల్ బసిల్లా కూడా one of the must visit churches అంటే. నేను లోపల చూసాను, చాలా అద్భుతంగా యేసు ప్రభు అయితే అక్కడ నించొని నా వైపే చూస్తున్నాడు. చాలా బాగుంది. దే అదే మన దేవాలయం అంటే కోవిల్ అని మనం మనం కోవిల్ అంటాం, మనకి చర్చ్ అంటే మరి అది కూడా కోవిలని. సో చాలా అద్భుతంగా ఉందండి దేవాలయం. ఇదంతా కూడా మనకి నియో గోతిక్ ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయింది. దీనికి మనకి ఆర్చి బిషప్ అనేది ఇప్పటికి కూడా మనకి జార్జ్ ఆంటోనీ సమీ అన్న వ్యక్తే మనకి ఇప్పుడు కూడా ఆర్చ్ బిషప్ కింద మనకి ఈ చర్చిని అయితే పరిగణలోకి తీసుకుంటున్నారు. సో మనకి ఇంకా ఇంకా ఆర్కిటెక్ట్ అనేసరికి మనకి J A Power. So J A Power అన్నది architect of the entire Santhome Cathedral Basilica. మనకి థామస్ అని అతను found he's the founded by Thomas అని తనకి థామస్ కెథడ్రల్ బసిల్లా అని కూడా మనకు చెప్తుంటారు. సో చర్చ్ లోపలికైతే వెళ్ళి యేసు ప్రభుని అదే మనం దండం ముక్కుని అయితే బయటకు వచ్చేసానండి. చాలా అద్భుతంగా ఉంది చర్చ్. ఇదంతా నియో గోతిక్ ఆర్కిటెక్చర్లో కట్టించడం కట్టించడం అయితే జరిగింది. దీనికి మనకి ఆర్కిటెక్ట్ అనేది మనకి జేఏ పవర్. నెక్స్ట్ మనకి ఆర్చ్ బిషప్ అన్నది జార్జ్ ఆంటోనీ సమీ అనే వ్యక్తి ఆర్చ్ బిషప్ కింద ఈ చర్చ్ దగ్గర ఉన్నారు ఇప్పటికి కూడా ప్రజెంట్. సో ఇదే కాకుండా మనకి ఈ చర్చ్ అనేది మనకి ఓపెనింగ్ టైమింగ్స్ అనేది పొద్దున్న ఆరు నుండి సాయంత్రం తొమ్మిది గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుంది. అదే the most beneficial part of churches. So so far ఎక్కడికి వెళ్ళినా కూడా రాత్రి భాగం వరకు ఉంటాయి కాబట్టి ఏ టైంకైనా వెళ్ళి ఆ యేసుప్రభుని హల్లెలూయా అనే గీతాలు పాడుకుంటూ చక్కగా ఆ తండ్రిని ప్రేరేపించుకుంటూ మనసులో కోరికలని కోరుకోవచ్చు. సో చాలా అద్భుతమైన చర్చ్. సో ఇది కూడా మీ బకెట్ లిస్ట్లోకి యాడ్ చేసుకోండి, చాలా beautiful. So in the name of Father and the Son and Holy Spirit, hallelujah. Bye, take care. So ఇదిగోండి మనకి ఈ చర్చ్ స్టార్టింగ్లో మనకి పోప్ పోప్ అనే వ్యక్తి అయితే ఇక్కడ స్టాచ్యూ ఉంది, సెయింట్ జాన్ పాల్ కనిపిస్తుంది కదండి. ఇదే వివేకానంద హౌస్ ఇది. సో ఇది మనం బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్దాం. సో ఇదిగోండి, ఇవి ఇది విజయమాల అయినా ఫారం మాల అయినా ఒకటేనే. సరదాగా ఒక రెండు జతలు స్పోర్ట్స్ వేర్ ఒకటి, ఒక సెంటు బాటిల్ ఒకటి కొనుక్కోవాలి.
మెట్రో స్టేషన్కి వెళ్దాం అనుకున్నాను కానీ మెట్రో స్టేషన్ రూట్స్ అన్నీ వేరేగా ఉన్నాయి. ఈరోజు పొద్దంతా నాకు మరి ఇంకేం పని లేదండి, ఎడిటింగ్ చేసుకొని టైం పాస్ చేసుకోవడం అని. ఇదంతా డెకాథలాన్ డెకాథలాన్ ఇంకా ఓపెన్ అవ్వలేదు, పదింటికి ఓపెనింగ్ షాపు. సో ఇదిగోండి, ఇదంతా మనకి ఫారం మాల్ ఇవన్నీ కాదు, ఇంకా డైరెక్ట్గా మనకి డెకాథలాన్ అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో అద్భుతమైన కట్టడి నిర్మాణం చెన్నై. హైదరాబాద్లో కూడా సేమ్ ముందుగానే మరి హైదరాబాద్ కన్నా ఇది ఇది కొంచెం పెద్ద పెద్దదిగా బాగానే ఉంది ఇది. నాకైతే ఒక రెండు వేల ఐదు వందలు అయినాయి. బట్టలు అయితే కొనుక్కున్నాను నేను చాలా రోజులు ఉండి ఒకే బట్టలు ఒకే ప్యాంట్లు ప్యాంట్లు అని చిరిగిపోయి చెప్పాను కదా. చక్కగా అయితే ఒక రెండు బట్టలు, రెండు ట్రాక్ ప్యాంట్లు, ఒక క్యాప్, మళ్ళీ ఎర్ర క్యాప్ ఒకటి కొన్నాను. కొటేషన్స్ అయితే మంచి కొటేషన్స్ దొరకలేదు. అలాగా ఒక రౌండ్ వేస్తున్నాను. క్రిస్మస్ సెలబ్రేషన్స్ మరి ట్వంటీ ఫిఫ్త్ వచ్చేస్తుంది కదా, సేల్స్ ఆఫ్స్ అనేవి అప్పుడు ఉంటాయండి. నేను క్రిస్మస్కి ఇంటికి వెళ్ళిపోతాను. సో క్రిస్మస్కి అయితే ఇంటికి వెళ్ళిపోతామని చూస్తున్నానండి. Christmas hallelujah, advance merry Christmas అండి అందరికీ. సో ఇలా ఈరోజు అనేది నా కాలక్షేపం అనేది షాపింగ్ మాల్కి అయితే రాకూడదు, కానీ నేను మెయిన్ నేనైతే రాకూడదండి, ఎందుకంటే చాలా ప్రమాదకరమైన మనిషి నేను. కంటికి ఏం అనిపిస్తుందో తెలియదు, కొనాలంటే కొంటాను. కానీ మరి ఎన్ని రోజులు ఉండి రెండు వందలు మూడు వందల రూపాయలు టీ షర్ట్ వేసుకొని ఆ మురికి అయిపోయి ఒక ఐదు ఒక అతనికి అయితే నువ్వేం చేస్తున్నావు అంటే యూట్యూబర్ అని చెప్తే నువ్వు నీ వాళ్ళక నువ్వేం యూట్యూబర్ అంటాడు. మరి అలా ఉన్నాను చూడండి, చిరిగిపోయిన బట్టలు. అదే ఇప్పుడు నాకు కనిపిస్తున్న టీ షర్ట్ ఇది ఊర్లో ఊర్లో స్టార్ట్ అయ్యేటప్పుడు లులు మాల్లో కొన్నాను. ఎప్పుడు అది జూలైలో ఎప్పుడో కొన్నాను. దాని తర్వాత నుండి మరి బట్టలు అవే వాడుతున్నాను. మరి ఎక్కడ బట్టలు కొన్నా కూడా మొయ్యాలి కదండి, అదొక ప్రాబ్లం. ఈ సోలో ట్రావెలర్స్ అదే బాధ. సో నేనైతే మ్యాక్స్ కోసం వచ్చాను, ఎందుకంటే మ్యాక్స్లో కొంచెం నాకు కంఫర్టబుల్గా రేట్లు అనేవి ఉంటాయి. బా ఎంత క్రిస్మస్ వేడిగా చెన్నై ఫారం మాల్.
సో మాల్ అయితే చక్కగా వెలిగిపోతుందండి. నాకైతే హాయిగా అనిపిస్తుంది, ఎందుకంటే బయట ఆ వేడి దాడికి చక్కగా ఇందులోకి అయితే దూరాను. నేను ఎంత తొందరగా ఇలాంటి షాపింగ్ మాల్స్ నుండి బయటకు వస్తే అంత మంచిది. ఇవన్నీ బ్రాండ్స్. ఇంకా ఒక్క జూమ్ షాట్ వేస్తాను. సో ఈ లేఅవుట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. మొత్తం మనకి స్టార్టింగ్ సూపర్ స్టాప్ దగ్గర బేసిస్ వరకు ఓమా, స్కెచర్స్. స్కెచర్స్ అంటే మనకి ఎక్కువగా ఫుట్వేర్ బాగుంటుందండి స్కెచర్స్లో. జాకీ రేట్ అనేది మాత్రం మ్యాక్స్లోకి వెళ్ళాను, కానీ హైదరాబాద్లో మ్యాక్స్ కొంచెం పర్వాలేదు, కానీ ఇక్కడైతే ఏకంగా రేట్లు వాసిపోతున్నాయి. ఇంకా దాని మీద ఇంక డెకాత్లానికి వెళ్ళాను, డెకాత్లానే నయం అనిపించింది నాకైతే. మళ్ళీ వెళ్ళి డెకాత్లాన్లో ఒక జాకెట్ అయితే ఒకటి కొనుక్కుంటాను అంటే చలికి. మళ్ళీ రాత్రి ఈరోజు కన్యాకుమారి వెళ్తున్నాను, సుమారు పన్నెండు గంటల జర్నీ. సో మళ్ళీ అయితే ఒక చలికోట అయితే కొనుక్కున్నాను. టిమ్ దగ్గర ఉన్న జాకెట్ లాంటిది ఒకటి కొనుక్కున్నాను, దొరికింది. బా ఏ సాంగ్స్ పెట్టుకు వెళ్ళిపోతున్నారు, వర్షం పడినట్టుంది. So now you are in Edward Elliot beach. So ఇది కూడా మనకి ఒక టూరిస్ట్ లొకేషన్ అండి. కాకపోతే ఏంటంటే ఈ దేవాలయంకి వచ్చేవాళ్ళు ఇది కూడా ఇక్కడ నుండి మనకి అష్టలక్ష్మి దేవాలయం అనేది అద్భుతంగా కనిపిస్తుంది.